హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే మిథున పరిస్థితి ఒకవైపు బలవంతంగా తాళి కట్టిన భర్త, ఇంకొక వైపు అతిగా ప్రేమించే భర్త, అంటే కాబోయే భర్త. సో తను బలవంతంగా తాళి కట్టినప్పటికీ దేవా మీద ప్రేమ అయితే పెంచుకునింది. సో తనతో బంధాన్ని కొనసాగించాలనుకునింది. కానీ దేవా ఏమో తన మంచి కోసం తనని వదిలిపెట్టేశాడు. సరే, ఇటువైపు నువ్వు నీకు బలవంతంగానే కదా తాళి కట్టింది, పర్వాలేదు నేను వాటన్నిటిని పట్టించుకోను, నాకు నువ్వే ముఖ్యం అంటున్న కాబోయే భర్త. సో ఇతనేమన్నా మంచివాడు కాదా అంటే ఇంకా అంత దేవా కంటే ఇంకా మంచివాడు, ఇంకా ప్రేమించేవాడు. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరిని చూస్ చేసుకోవాలి అనే పరిస్థితి ఏర్పడింది. సో కనీసం దేవా అయినా మిథున వైపు ఉంటే హ్యాపీగా దేవా సైడ్ వెళ్ళిపోతుంది. దేవా ఏమో నాకు వద్దు అంటాడు. అలా అని వేరే అతన్ని పెళ్లి చేసుకోవాలంటే మనసు ఒప్పుకోదు. అతనిలో లోపాలు ఏమన్నా ఉన్నాయంటే అది కూడా లేదు. ఇప్పుడు ఒక అమ్మాయి పడే బాధ ఆవేదనే ఈ సీరియల్లో కొనసాగుతూ ఉంది. సరే, ఈ రోజు అసలు ఏం జరిగిందో సీరియల్లో చూసేద్దాం రండి. సో ఇక మిథునకైతే ఫీవర్గా ఉందని తెలిసిన రిషి మాత్రము ఇక ట్యాబ్లెట్స్ అవన్నీ ఏం అవసరం లేదు, నేను నిన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్తానని చెప్పేసి నైట్ నైటే హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఇక డాక్టర్ని కూడా కంగారు పెట్టేస్తాడు. ఏంటి మీరు సరిగా చెక్ చేశారా లేదా, టెంపరేచర్ ఎలా ఉంది, సో అదేమైనా వైరల్ ఫీవరా, ఇంకా మీరు అన్ని బ్లడ్ టెస్టులు చేయండి, అది ఇది అని చెప్పేసి హడావిడి చేసేస్తున్నాడు. ఒక నిమిషం డాక్టర్కి అర్థం కాలేదు. ఏంటి బాబు ఇంత కంగారు పడుతున్నావు, నేను అన్ని టెస్టులు చేయకుండా ఎందుకుంటాను, నేను డాక్టర్నే కదా, నాకు తెలుసు ఏం చేయాలో ఏం చేయకూడదు, మీరేం టెన్షన్ పడక్కర్లేదు, నార్మల్ ఫీవరేను, నేను టెంపరేచర్ చెక్ చేస్తానంటే లేదు లేదు నా కళ్ళ ముందు చేయండి అని చెప్పి మళ్ళీ తన నోట్లో థర్మామీటర్ పెట్టి మొత్తాన్ని చెక్ చేపిస్తాడు. ఇక హండ్రెడ్ ఉందని చెప్పేసరికి ఇంకా కంగారు పడిపోయి ఏంటి హండ్రెడా, ఓ my God అన్నట్టుగా అంటుంటాడు. బాబు హండ్రెడ్ అనేది పెద్ద ఫీవర్ ఏం కాదులే, నార్మల్ టెంపరేచరే, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పి డాక్టర్ చెప్తుంటుంది. అదేంటి డాక్టర్ హండ్రెడ్ అంటే మీరు అంత లైట్ తీసుకుంటున్నారు, తనకి ఫస్ట్ మెడిసిన్స్ అన్నీ రాసిచ్చేసేయండి అంటే మెడిసిన్తో పాటు ఒక ఇంజెక్షన్ కూడా వేస్తాను అనగానే మళ్ళీ పెద్ద ఎక్స్ప్రెషన్ పెట్టేసి పెద్దగా అరుస్తాడు, ఏంటి ఇంజెక్షన్ అని. ఇక డాక్టర్ అనుకుంటుంది ఏంటి ఈ అబ్బాయి ప్రతిదానికి ఇంత ఓవర్ రియాక్షన్ ఇస్తున్నాడు అని అనగానే, ఏంటి బాబు ఇంజెక్షనే కదా నేను అనింది, ఏదో పెద్ద సర్జరీ చేస్తున్నట్టు అంత ఫీల్ అయిపోతున్నావు, అంత పెద్దగా అరుస్తున్నావు అంటే, అదేంటి డాక్టర్ మీరు అలా అంటున్నారు, ఇంజెక్షన్ చేస్తే మిథునకు నొప్పి పుట్టదా ఏంటి, అయినా ఇంజెక్షన్ ఏం అవసరం లేదు, ట్యాబ్లెట్స్ మాత్రమే ఇవ్వండి అని చెప్తాడు. ఇక డాక్టర్ వచ్చేసి బాబు నువ్వు ఫస్ట్ బయటకు వెళ్ళు, బయటకు నడు, నాకు తెలుసు నేను డాక్టర్ని కదా, నాకేం చేయాలో తెలుసు కదా, నేను ఇంజెక్షన్ చేయాలా ట్యాబ్లెట్స్ ఇవ్వాలా నాకు తెలుసులే అని చెప్పేసి బయటకు పంపిస్తాడు. ఇక మొత్తానికి మిథున నీకు ఇంజెక్షన్ చేస్తున్నానని చెప్పి ఇంజెక్షన్ చేస్తుండగా తను అని ఎట్లా శబ్దం చేసేసరికి అక్కడ ఇంకా రియాక్షన్ ఎక్కువైపోయింది అనమాట. అంటే ఆ నొప్పికి మిథున ఎక్కడ బాధపడుతుందని ఇతను ఇంకా ఎక్కువ బాధపడిపోతూ ఉంటే ఇక డాక్టర్ అడుగుతాడు, ఎవరమ్మా అతను, నీకు ఇంజెక్షన్ చేస్తుంటేనే తట్టుకోలేకపోతున్నాడు, నీ మీద ఇంత ప్రేమ చూపిస్తున్నాడు, ఎవరు అతను అనగానే కాసేపు అలాగా మౌనంగా ఉంటుంది. ఇక రిషి కూడా వింటూ ఉంటాడు బయట, ఆ ఏం చెప్తుందా ఏం చెప్తుందా నా గురించని. ఇక తను తను నా ఫియాన్సీ కాబోయే భర్త అన్నట్టుగా చెప్పగానే ఇక రిషి అయితే మురిసిపోతూ ఉంటాడు. తర్వాత బయటికి రాగానే చెప్తారు, ఏంటి అసలుకి ఆమె ఇంజెక్షన్ పొడిచింది, అసలు ఈ హాస్పిటల్ నువ్వు ఎప్పుడు రాకు, అసలు ఎంత భయం వేస్తుందో తెలుసా నాకంటే. ఏంటి రిషి ఇంజెక్షన్కేనా అని అంటే, ఆ ఇంజెక్షన్ అంటే ఏమనుకున్నావు, అసలు నీకు చిన్న నొప్పి తగిలినా నేను తట్టుకోలేను మిథున, నాకు నువ్వంటే అంత ఇష్టమని ఇట్లా మాట్లాడుకున్న టైంకి ఇక మనకు దేవానైతే చూపిస్తారు. దేవా అయితే తాగేసి రోడ్డు మీద నడుచుకుంటూ తూలుతూ పడిపోతూ వస్తూ ఉంటాడు. అక్కడ ఉన్నటువంటి వెహికల్స్ అన్నీ గుద్దుకుంటూ వస్తుంటే వాళ్ళు తిడుతుంటారు, ఏ ఏంట్రా రోడ్డు మీద ఎట్రా నువ్వు నడిచేది, చచ్చేదానికి వచ్చావంటే అవునరా చచ్చేదానికే వస్తున్నాను అంటూ చెప్పుకుంటూ వస్తూ ఇక మిథున నేను నిన్ను మర్చిపోలేకపోతున్నాను, ఎంత మర్చిపోవాలనుకున్నా నాకెందుకో అసలు నిన్ను నిన్ను మర్చిపోలేకపోతున్నాను అని చెప్పేసి అనుకుంటూ వస్తూ ఒక ఒక స్కూటర్ని అయితే గుద్దేస్తే ఇక అతను అంటాడు, ఏంట్రా చచ్చేదానికి నా బైకే దొరికిందంటే, అవునరా చచ్చేదానికి ఏంట్రా నేను ఆల్రెడీ చచ్చిపోయానురా, నేను మనిషిగా చచ్చిపోయాను, అసలు నాకు అసలుకి ఏమీ లేదురా, నేను ఎప్పుడో చచ్చిపోయాను, ఏదో తిరుగుతున్నాను అంతవరకేను అన్నట్టుగా చెప్తూ ఉంటాడు అనమాట. అంటే మిథున ప్రేమని మర్చిపోలేక దేవా పడే పాటలు ఎలాగున్నాయంటే మళ్ళీ అనుకుంటుంటాడు, దేవా మిథున నేను ఒక పనికిమాలిన వాడిని, నేను మంచివాడిని కాదు, నాలాంటి దుర్మార్గుని నువ్వు అనవసరంగా భరించావు ఇన్ని రోజులు, నీకు రిషి లాంటి వాడే కరెక్టు, నీ లైఫ్కి తనే కరెక్టు, సో నీ జీవితంలో కూడా రిషి లాంటి ఒక మంచి భర్త రావాలని నేను కోరుకున్నాను, అలాంటి వాడే వచ్చాడు, నాలాంటి పనికిమాలిన వాడు, నాలాంటి చెడ్డవాడిని నువ్వు అనవసరంగా ఇన్ని రోజులు భరించావు, నేను అనవసరంగా నీ మెడలో తాళి కట్టానని చెప్పి అనుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరు వచ్చేసి, ఏంటి రిషి చిన్న చిన్న ఇంజక్షన్లకే ఇంత భయపడుతున్నావు అంటే, అదేం లేదు మిథున, నాకు నువ్వంటే నిజంగా చాలా ఇష్టము, నీకేం జరిగినా నేను తట్టుకోలేను అని చెప్పేసి ఇక కారులో ఎక్కి వస్తూ ఉండగానే thanks అని చెప్తుంది. Thanks ఏంటి మిథున అంటే, లేదు నా కోసం ఇంత దూరం వచ్చి హాస్పిటల్ తీసుకుని వచ్చావు కదా అందుకంటే ప్లీజ్ మిథున నాకు thanks చెప్పకు, పరాయి వాళ్ళకి thanks చెప్పేది, నేను పరాయి వాడిని కాదు కదా అనగానే, అలా కాదులే రిషి ఊరికే ఇంత నైట్ తీసుకొచ్చావు కదంటే, అయినా కానీ నీ కోసం నా ప్రాణాలైనా ఇచ్చేస్తాను కానీ నువ్వు ఇలాంటి మాటలు చెప్పకు మిథున, నాకు బాధేస్తుంది అనగానే ఇక వెళ్తూ ఉండగానే కార్ అయితే పంచర్ అయిపోయి, పంచర్ కాదు ఏదో ప్రాబ్లం అయితే ఇంజన్లో ప్రాబ్లం వచ్చి ఆగిపోతుంది నడి రోడ్డు మీద. సరే ఇక ఏంటి అంటే ఏంటో ప్రాబ్లం చూద్దామని చెప్పి ఇంజిన్ ఓపెన్ చేయగానే అది చాలా వేడిగా ఉంటుంది. సో ఇక కార్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక ఏం చేద్దాము అనుకున్న టైంకి సరే మనము ఆటో కోసం ఎదురు చూద్దాము, ఇక ఇది మెకానిక్ వస్తే కానీ దీన్ని చూడలేరు అనగానే సరే ఎందుకులే రిషి మనము నడుచుకుంటా వెళ్ళిపోదాము అంటే, ఏంటి నడుచుకుంటా వెళ్ళిపోతావు, నీకు ఆల్రెడీ ఫీవర్ ఉంది, ఈ చల్లదనంలో మళ్ళీ నడవడం అమ్మో నేను అంత రిస్క్ తీసుకోనంటే, అదేం లేదులే రిషి ఇంజక్షన్ వేశారు కదా నాకు బాగానే ఉంది, సో మనము పోదాము నడుచుకుంటూ వెళ్దాంలే అంటే, వావ్ భలే ఉంది కదా, నీకే ప్రాబ్లం లేకపోతే నాకే ప్రాబ్లం లేదు, అయినా చిన్నగా నడవాలి స్లోగా వెళ్దాము అని చెప్పి చెప్పగానే ఇక మిథునకైతే నవ్వొస్తుంది, అయ్యో ఏంటి ఇంత ఓవర్ ప్రొటెక్టివ్గా అంటే ప్రొటెక్టివ్గా మాట్లాడుతున్నాడే అన్నట్టుగా, కానీ ఇంత మంచివాడా అని కూడా అనిపిస్తూ ఉంటుంది. సరే ఇద్దరు నడుచుకుంటూ పోతున్న టైంకి ఇక రిషి అంటాడు, వావ్ రొమాంటిక్గా ఉంది కదా, ఇట్లాగా నీతో పాటు ఇలా నడుస్తూ ఉంటే చీకట్లో ఎవరూ లేకుండా ఉంటే చాలా రొమాంటిక్ ఫీలింగ్ లాగా ఉంది, అంటే ఇది తప్పుగా కాదు జస్ట్ ఒక ఫీల్ లాగా అన్నట్టుగా చెప్తాడనమాట. సరే వెళ్తున్న టైంకి కొంతమంది రౌడీలు బైక్లు వేసుకొని ఆ రోడ్డునే వస్తూ ఇక తనని చూడగానే రౌడీల సంగతి తెలిసిందే కదా, అబ్బా పిట్ట చాలా బాగుంది, అసలుకి సూపర్ ఫైర్గా ఉంది, మీ దగ్గర సిగరెట్ ఉందా అని చెప్పేసి ఇతన్ని అడుగుతారనమాట రిషిని. నా దగ్గర నేను స్మోక్ చేయను, నా దగ్గర లేదంటే సరే అగ్గిపెట్టి ఉందా అని అడుగుతాడు. స్మోకే చేయనప్పుడు అగ్గిపెట్టి ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి అంటాడనమాట కోపంగా. ఇక వీళ్ళు కావాలని తగాదా పెట్టుకునే దానికి బైకులు ఆపేసి దిగేసి, సరేరా ఇంత మంచి అమ్మాయి ఉంది కదా, ఈ అమ్మాయి దగ్గర మనము అగ్గిపుల్లని వెలిగించుకుందాము, ఇంత ఫైర్గా ఉంది కదా అని చెప్పేసి ఇక తనని వేరే దగ్గరకు తీసుకోబోదాము ఇలాంటి ఇలాంటి ఏ వెధవ మాటలన్నీ మాట్లాడుతూ ఉండగానే ఇక రిషికి భలే కోపం వచ్చేసింది. తను మంచి ఫైటర్ కూడా, మంచి లవర్ ఆల్సో ఫైటర్ ఆల్సో అన్నట్టుగా మంచి ఫైట్ సీన్ అయితే జరగబోతుంది. ఇక ఈ ఫైటింగ్ అంతట్లో ఫుల్గా కొట్టేస్తాడు వాళ్ళందరినీ. దాని తర్వాత ఒక కత్తి తీసుకొచ్చి మిథునని పొడవబోతాడు ఒక రౌడీ. ఇక దాంతో వాళ్ళందరినీ వదిలించుకొని, అంటే ఫైట్ చేస్తూనే కొంతమంది పట్టుకొని ఉంటారు కదా, వాళ్ళందరినీ వదిలించుకొని ఆ కత్తిని మిథునకు తగలకుండా చేత్తో పట్టేసుకుంటాడు. చేతికంతా రక్తం ఫుల్ గాయాలన్నమాట రిషికి. ఇక ప్లీజ్ వద్దు రిషి, వాళ్ళతో ఏం తగాదా పడకు, నీకు కత్తి తగిలింది, ప్లీజ్ బ్లడ్ బ్లడ్ పోతుంది, ప్లీజ్ వదిలేసి వదిలేసి అని అంటూ ఉన్నా కానీ ఇంకా అయినా కానీ ఇంకా వదలకుండా ఫైట్ అయితే చేస్తాడు. వాళ్ళంతా పారిపోతారు. ఇక రిషిని పక్కన కూర్చోబెట్టి, ప్లీజ్ రిషి కా ఉండు కామ్గాను, నీకు చాలా బ్లడ్ పోయింది, అసలుకి చూడు ఎంత బ్లడ్ పోతుందో, నా వల్లే కదా ఇదంతా అని చెప్పేసి పాపం తన కట్టు కడుతూ, సో కట్టు కడుతున్న టైంకి ఇక రిషి వచ్చేసి నన్ను ఇంత చక్కగా చూసుకుంటుంది, ఇప్పుడే ఇంత ప్రేమిస్తుంది అంటే ఇంకా పెళ్ళైన తర్వాత నన్ను ఇంకెంత ప్రేమిస్తుందో కదా నా మిథున, సో నాకు ఇదే కావాలి, ఇలాంటి భార్య కావాలని ఊహల్లో తేలిపోతూ ఉంటాడు. పాపం మిథునేమో కంగారు పడుతూ ఆ నాప్కిన్తో అంతా కడుతూ ఉంటుందన్నమాట ఆ బ్లడ్ అంతటిని. ఇదంతా ఇలా జరుగుతున్న టైంకి ఇక దేవ వచ్చేసి పడుకొని నిద్రపోతున్న టైంకి భాను పరిగెత్తుకుంటూ వచ్చి కోపంగా చూస్తూ ఉంటుంది. నైటు వీడేమన్నాడు, ఆ మిథున మీద ఉన్న ప్రేమతో తాగి ఆ వర్షంలో తడిచి ఏ అప్పుడేమన్నాడు, నన్ను నేనే మర్చిపోవడానికి నేను తాగుతున్నాను అని చెప్పి చెప్పాడు కదా, వీడి సంగతి ఇలా ఉందని అక్కడున్న మగ్గుతో నీళ్లు తన మొహం మీద పోసి లేపుతాడు. ఏ ఏంటి ఎంట్లా ఇట్లా తుడుచుకొని ఏంటి ఇట్లా లేసి చూసేసరికి ఈ అమ్మాయి ఉంటుంది. ఏంటి నీకేమైనా పిచ్చా ఏంటి, నీళ్ళైతే నా మొహం మీద ఒకటి ఉంటే నాకు కాదురా పిచ్చి, నీకు పిచ్చి, ఆ వర్షంలో నువ్వు అసలు ఏం చేస్తున్నావు అర్థమవుతుందరా, ఆ మిథున మీద ఉన్న కోపంతో లేకపోతే ఆ మిథున మీద ఉన్న ప్రేమని మర్చిపోలేక నువ్వు వర్షంలో తాగుతూ అక్కడే తిరుగుతూ ఉన్నావు, నన్ను నేను వచ్చి అడిగితే ఏమన్నావు, నీకెందుకు అన్నావు కదా, నేను ఎవరు అనుకుంటున్నావు, నీ కాబోయే భార్యను రా, నాకెందుకు అంటున్నావేంటి, చెప్తున్నాను చూడు విను బాగా, సో నీ గతం గురించి నాకు అనవసరం, కానీ ప్రస్తుతం వర్తమానంలో నేను నీ కాబోయే భార్యని, మన ఇద్దరికి ఎంగేజ్మెంట్ జరిగింది, ఎంగేజ్మెంట్ అంటే సగం పెళ్ళి అయిపోయినట్టే, సో కాబట్టి నేను అంటే సగం భార్య అయిపోయినట్టే, ఇక నీ అధికారం అంతా నా మీదే ఉండాలి, నీ ప్రేమ అంతా నా మీదే ఉండాలి, నువ్వు కానీ మళ్ళీ మిథున వైపు చూసినా మళ్ళీ నన్ను పెళ్లి చేసుకోకపోయినా నన్ను ఇబ్బంది పెట్టినా కానీ నేను చచ్చిపోతాను, అది గుర్తుపెట్టుకో అని చెప్పి మళ్ళీ వార్నింగ్ ఇస్తుంది. ఇక దాంతో దేవా అయితే ఒక్కసారిగా ఏ ఏంటి ఈ పిచ్చి మాటలు, నన్ను ఎందుకు ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తా అంటే, బ్లాక్మెయిల్ కాదురా ఇది, నిజంగానే చెప్తున్నాను, నువ్వు ఇంకా మిథునని మర్చిపోయి నాతో సంతోషంగా ఉండాలి, అదే నేను కోరుకునేది, నేను చిన్నప్పటి నుంచి నేను ప్రేమిస్తూనే ఉన్నాను, ఇప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాను అన్నట్టుగా చెప్పేసి, సరే మనం పెళ్లి కార్డులు పూజ చేపించాలి, గుడికి రెడీ అవ్వాలంటే అత్త మామ చెప్పారు, పోయి రెడీ అవ్వు అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక దేవా అయితే ఏంట్రా నాకు ఈ కర్మ బాబోయ్, అసలు ఈ పెళ్ళి అనేది నా జీవితంలో చాలా ఇదైపోయింది, దారుణం అయిపోయింది అన్నట్టుగా అనుకుంటూ ఉంటాడు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి రిషి వాళ్ళంతా కూడా ఇక పెళ్లి పత్రికలు రాపించడానికి ముహూర్తాలు తరు తాంబూలాలు మార్చుకోవడానికి గుడికైతే వచ్చేసారనమాట. ఇక వీళ్ళంతా కారులో దిగగానే రిషి అయితే చాలా సంతోషపడిపోతుంటాడు. ఏంటో మామయ్య అసలు మిథునం చూడగానే నాకు నచ్చేయడం, అలాగే ఈ తాంబూలాలన్నీ మార్చుకొని మా పెళ్లి పత్రికలన్నీ కూడా ప్రింట్ చేపించాలనుకోవడం, పెళ్ళి ఇంత హడావిడిగా జరిగిపోతుంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి రిషి అంటూ ఉంటే, ఇక ఉంది కదా మన త్రిపుర, అవును ఇంత హడావిడిగా ఎందుకు, ఎవరో వచ్చి పెళ్లి చెడగొట్టేస్తారు అన్నట్టుగా ఇంత హడావిడిగా చేస్తూ ఉన్నారు ఈ పెళ్లి అని చెప్పి అంటూ ఉంటుంది. చూడాలి రేపు దేవాకు ఫోన్ చేస్తాను నా పెళ్ళికి రమ్మని అని చెప్పి దేవాకి ఫోన్ చేయబోతున్న టైంలో రేపు ఇంకొంచెం సస్పెన్స్ అయితే ఉండబోతుంది. అది రేపు ఏం జరుగుతుందో తర్వాత చూద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.